అప్పుల బాధతో బాధపడేవాళ్ళు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు, శత్రు భయం ఉన్నటువంటి వాళ్ళు, మానసిక శారీరక ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ఈ నవంబర్ నెలలో 28వ తారీఖు kalabairavaastami ఉండటం జరిగింది. సో ఆ రోజున మీకు దగ్గరలో శివాలయంలో కాలభైరవ స్వామి ఉంటారు, లేకపోతే కాలభైరవుడి గుడి మీ దగ్గరలో ఉన్నా కూడా
सेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुरादिनाथ कालभैरवं।
అక్కడ స్వామికి అభిషేకం చేయించి రెండు రెండు ప్రమిదలలో నువ్వుల నూనెతో 4 ఒత్తులు 4 ఒత్తులు టోటల్గా 8 ఒత్తులు వచ్చేటటువంటి విధంగా దీపారాధన చేయండి. ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల మధ్యలో పాలన్నం కానీ పెరుగన్నం కానీ కుక్కలకి పెట్టండి. దాంతోపాటు మిఠాయిలు కూడా పెట్టండి. ఈ పరిహారం పాటించడం వల్ల మీ యొక్క సమస్యలకి పరిహారం, పరిష్కార మార్గం కాలభైరవ అనుగ్రహంతో మీకు దొరకడం అనేటటువంటి జరుగుతుంది. ఇటువంటి కంటెంట్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. కమెంట్ సెక్షన్లో ఓం శ్రీ భైరవాయ నమః అని టైప్ చేయండి. శుభం.